ఫ్రెండ్స్, welcome to మన Ratnam competitive channel. Friends, చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయండి. అలాగే మనం ఈ TET ఖచ్చితంగా మీకు ఈరోజు ఒక పెద్ద పెద్ద ఆర్టికల్లో కూడా వచ్చింది, అంటే నమ్మలేదు కొంతమంది. సో కొంతమంది ఈ యూట్యూబర్లపై అని పెట్టాను చూసారా, ఈ యూట్యూబర్లు ఎవరు అంటే ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ, అదే ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా ఉంటూ యూట్యూబర్లో యూట్యూబ్లోనూ క్లాసులు చెబుతూ, యూట్యూబ్లో నిర్ణీతమైన ఫీజు పెడుతూ అభ్యర్థుల్ని భయాక్రాంతులకు గురి చేస్తున్నటువంటి కొంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు. సో వాళ్ళు ఎవరో కూడా తెలుసు. ఒక ఆయన ఎవరో రకరకాలుగా పేర్లు పెట్టుకుని నేను నేను మీ తెలుగు మాస్టర్ని అంట మొదలెట్టాడు ఒక ఆయన. ఆయన మొహం కనపడదు. ఎంతమందిని పిల్లల యొక్క గుర్తుపెట్టుకోండి, ఎంతమంది పిల్లల యొక్క జీవితాలు అనేది ఇలాంటి ఉపాధ్యాయుల వలన నాశనం అవుతూ ఉన్నాయన్నది మీరు ఆలోచన చేసుకోండి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇది క్వశ్చనే కదా, ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నది కూడా మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. మరి ప్రభుత్వం అలాంటి ఒకవేళ వాళ్ళు ప్రభుత్వ పాఠశాలకి పక్కన పెట్టేసి వీళ్ళు సొంతంగా ఒక వ్యాపారం లాంటిది పెడుతుంటే కనుక అలాంటి వారి మీద చర్యలు తీసుకోకుండా ఏం చేస్తున్నారు? ఇది నేను చెప్పేది కాదండి, మీకు కావాలంటే బయట ఇన్స్టిట్యూట్లో వాళ్ళ మీద వస్తున్నటువంటి ఆయా ప్రభావాలను కూడా మీరు చూసుకోండి, తప్పేం కాదు కదా. అలాగే TETకి సంబంధించి ఇక్కడ సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా ఆల్రెడీ ఉపాధ్యాయ సంఘాలైతే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేశాయి, సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ కూడా వేస్తున్నారు. ఒకవైపున ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాల్లో TET నిర్వహించాలి, TETపై కసరత్తు చేస్తున్నారు. సుమారుగా తెలంగాణలో నలభై వేల మంది అండి, ఏపీలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వేల మంది ప్రభుత్వ ఉపాధ్యాయులు. ఇది నువ్వో నేను చెప్పింది కాదు. ఇవి కాకుండా మనకి ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం, అదేనా, సో ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం ఇక్కడ ఏదైనా పాఠశాల అది ప్రైవేట్ అయినా కావచ్చు, ఖచ్చితంగా వాటిలో ఏముండాలి, నీవు TET పాస్ అయి ఉండాలి, TETను క్వాలిఫై ఉండాలి. క్వాలిటీ క్వాంటిటీ కూడా లేదు. బయట కొంతమంది వాళ్ళు తక్కువ చూస్తున్నారు కదా, తక్కువకు వెళ్తున్నారు కదా అని ఆయా పాఠశాలలో కాలేజీల్లో కూడా ఏం చేస్తున్నారంటే TET పాస్ అవ్వకపోయినా కానీ అక్కడ వాళ్ళ చేత బోధిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది?
సో సుప్రీంకోర్టు ఇక్కడ చాలా చారిత్రాత్మకమైన తీర్పు ఇస్తే కనుక ఆ తీర్పుని పాటించాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా, ఇన్ని తప్పులు పెట్టుకుని, అవునా కాదండి? సో మీకు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, టెట్కి సంబంధించి ఇది ఒక పెద్ద పెద్ద ఆర్టికల్ వచ్చింది. నా ఆర్టికల్ నేనేం చెప్పలేదు ఇక్కడ, అదేనా? సో ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఎలాగో ఇప్పుడు TET నోటిఫికేషన్ ఇస్తారు, TET ఇస్తారు, అదేనా? నేను దాని గురించి కూడా చాలా క్లియర్గా క్లారిటీగా చెప్తాను. మనం చెప్పేటువంటి క్లియర్గా క్లారిటీగా నీకు ఏ యూట్యూబ్లో చెప్పినా, ఏ ఆన్లైన్లో చెప్పినా, లేదు బయట ఏ కోచింగ్ సెంటర్ చెప్పినా స్పష్టంగా చూడు, తప్పేమి కాదు. నేను నాదే చూడండి, నేను మీకేం చెప్పట్లేదు, ముఖం మీదే చెబుతున్నాను ఏ విషయమైనా, అర్థమైందా? సో మీకు కొంతమంది దోచుకోవడానికి దాచుకోవడానికి చెబుతారు, నేను ముఖం మీదే చెబుతా, ముఖమాటం లేకుండా మాట్లాడతాను ఇది అది. సో ఆల్రెడీ నా బ్యాచ్లోనండి, ఇదిగోండి double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one. ఇది నా వాట్సాప్ నంబర్, వాట్సాప్ బ్యాచ్ ఎవరికి TET వాడు. ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ ఇంగ్లీషు ప్రాక్టీస్ పెట్టి సొల్యూషన్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్ తెలుగు కూడా పెట్టడం జరిగింది, తెలుగు ఎక్స్ప్లెనేషన్ ఉంది. ఇక కంటెంట్లు అందరికీ ఎస్జిటి, ఎస్సీ, హిందీ ఏమంటే ఒకటి నా దగ్గర అభ్యర్థులకు నూట నలభై మార్కులకు హార్డ్ వర్క్ నేను చేస్తాను, నాకు నూట నలభై మార్కులు రావాలి. ఎందుకంటే రీసెంట్గా మెగా DSCలో చాలామంది ప్రతాపాలు చూశారు కదా. సో DSCలో కూడా తొంభై మార్కులు అల్టిమేట్గా తెచ్చుకోవాలి. నేను DSC job వచ్చేంత వరకునండి నువ్వు హార్డ్ వర్క్ చేయగలుగుతున్నంటేనే జాయిన్ అవ్వు, లేకపోతే నీ టైం వేస్ట్ నా టైం వేస్ట్. ముఖం మీదే చెబుతున్నా, ప్రతి ఒక్కరికి మాట్లాడుతూ ఉన్నా, అన్ని విషయాలు చెబుతున్నా, ఇంత క్లియర్గా చెబుతున్నాం. సో అయినా మళ్ళీ ఫోన్ చేసి ఎలా జాయిన్ అవ్వమంటారు, ఏ విధంగా? నీకు వాట్సాప్ నంబర్ చెప్పానుగా, నిన్ను మోసం చేసి నెత్తిని సింగేసే వాళ్ళకే, నీ నెత్తిని సింగేసే వాళ్ళ దగ్గరికి అయితే పరిగెత్తుకుని వెళ్తావు నువ్వు. నువ్వు చేసేదే అది, నువ్వు చేసేదే తప్పు, నీకు తెలియట్లేదు. ఇంత స్పష్టంగా క్లియర్గా చెప్తున్నాం కదా, మీ మంచి కోసం, నా కోసం కాదు కదండి, మీ మంచి కోసం చెబుతున్నా. ఇక సో సార్ నేను హార్డ్ వర్క్ అభ్యర్థిని సార్, జాయిన్ అవుతాననుకుంటే వాట్సాప్ నంబర్ చెప్పాను కదా, ప్రతి మీకు కింద కామెంట్లో కూడా ప్రతి చోట నా వాట్సాప్ నంబర్ ఉంటుందండి. అది ఇకపోతే మీకు ఈ విషయంలో గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ ఉపాధ్యాయులు తెలంగాణలోను ఏపీలో ఉన్నారు, వీళ్ళ కాకుండా ప్రైవేట్ ఉపాధ్యాయులు ఉన్నారు, మొత్తానికి ఉన్నారండి. అది DSC నియామకాలపై స్పష్టత. ఇంతవరకు నిన్న మీకు DSC కన్వీనర్ గారు కృష్ణారెడ్డి గారు చాలా స్పష్టంగా రాశారు. మేము ఇంతవరకు మేము ఎక్కడ కూడా ఏ విధమైన ప్రెస్ మీట్లు ఏం పెట్టలేదు, చెప్పలేదు.
కానీ నేను ఆంధ్రజ్యోతిలో ఒకటి వచ్చింది, ఏది న్యూస్ ఛానల్లో స్క్రోలింగ్ అవుతుంది అని, దాని మీద కూడా ఇవ్వండి. ఏమంటే మనం మాట్లాడిన తర్వాత DSC కన్వీనర్ గారు దాదాపుగా ఒక గంటన్నర తర్వాత ప్రెస్ నోట్ విడుదల చేశారా లేదా అది మీరు చూడండి. ఈ కొంతమంది ఈ పిచ్చోళ్ళు ఉంటారు, ఈ పనికిమాలిన పిచ్చోళ్ళు ఉంటారు, చదువు బుర్ర లేని పిచ్చోళ్ళు చాలామంది ఉంటారు. నాకు మెసేజ్లు పెడుతున్నప్పుడు, వాట్సాప్లో పెడుతున్నప్పుడు నీకు బుర్ర లేదా అని అడుగుతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ అదే, నీకు బుర్ర లేదు, నువ్వు పనికిమాలినోడివి, ఇలాగే ఉంటాయి. తెలుసుకోవాలండి, అన్ని విషయాలు తెలుసుకోవాలా జరిగేది ఏంటన్నమాట. DSC నియామకాలపై స్పష్టత ఇంతవరకు ఏ విధమైన స్పష్టత ఇచ్చారా? ఇవ్వలా. సో స్పష్టత ఇవ్వాలి, మరి ఎందుకు ఇవ్వట్లే? ఎండలకి అయ్యట్లేదా? కేవలం అక్కడ పెద్ద సభ ఏర్పాటు చేయాలా? మళ్ళీ ఏంటి లాగిన్లో ఇచ్చేస్తామంటున్నారు. లాగిన్కి ఇచ్చేస్తే ఇది ఒకటి చాలామంది అడిగేది, లాగిన్కి ఇచ్చేస్తే ఎలా కుదురుతుంది? లాగిన్కి ఇచ్చేస్తే ఎలా కుదురుతుంది? సో మన కాల్ లెటర్ రాలేదన్నందుకే పెద్ద రాదంతాలు జరిగింది కదా. కాల్ లెటర్ రాలేదన్నందుకే రాదాంతాలు చాలా మామూలుగా నాకు రాలే, ఆడకొచ్చింది, ఈడికొచ్చింది, కిందకి వచ్చింది, పైకి వచ్చింది అని అంటారు. ఇప్పుడు సెలక్షన్ లిస్టులో పేరుంది, సెలక్షన్ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళు కూడా రేపు నిజంగా లాగిన్లో అపాయింట్మెంట్లు ఇస్తాము అని అంటే అపాయింట్మెంట్లు కాల్ లెటర్ ఆ అపాయింట్మెంట్లు కూడా ఆ లాగిన్లో రాకపోతే పరిస్థితి ఏంటి? అది టెక్నికల్గా ఒకరికి రావాల్సింది ఇంకోటికి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి? అక్కడ చెక్ చేసుకుంటారు, అంత పిచ్చోళ్ళ అక్కడ చెక్ చేసుకుంటారుగా. అసలు చెక్ చేసుకోవాల్సిన పరిస్థితిలో బై హ్యాండ్ ఇవ్వాలి ఫస్ట్. అది అన్ని జిల్లాలకు సంబంధించి అన్ని జిల్లాల్లో పంపి ఆయా జిల్లాలలో డిఈఓ సో కలెక్టర్ల ద్వారాగా బై హ్యాండ్ అపాయింట్మెంట్ అనేది బై హ్యాండ్ ఇవ్వాలి. మీరు మీరు ఆలోచించుకోండి. అదే నేను చెప్పిన విషయాలు. సో కొంతమంది ఎలా చెబుతున్నారు, ఒక ఆయన చెబుతున్నాడు, ఆయన తెలుగు వేస్తుంది, ఎవడో తెలుగు, ఈ తెలుగు వచ్చో రాదో సచ్చో పుచ్చో అన్నది కూడా తెలియదు అక్కడికి. అర్థమైందా? ఎదురు తిరిగి కనీసం మాట్లాడలేని పరిస్థితి వాళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ మోసం చేస్తారు. సెక్షన్ సెవెంటీన్ క్లాజ్ టూ ప్రకారం వాళ్ళ మీద కేసు వేయచ్చు. నా మీరేం కంగారు పడకండి, నాలాంటి వాడు ఉన్నాడో నేనే ఉన్నా, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నోటీసులు వెళ్తాయి. నేను చెబుతున్నాగా వెళతాయి, వెళ్ళకుండా ఉండవు. అదేనా? సో ఇప్పుడు ఒక గవర్నమెంట్ దగ్గర ఉపాధ్యాయుడిగా వేలకు వేల రూపాయలు నెలొచ్చేటప్పుడు తీసుకుంటూ వేలకు వేలు తీసుకుంటూ మళ్ళీ ఈ దౌర్భాగ్యాలు ఎందుకు? ఒకవైపు నిరుద్యోగులు ఇలా మోసం చేయడం ఎందుకు? మీరు అర్థం చేసుకోండి ఇక్కడ. అర్థమైందా? ఇదన్నీ ప్రతిదీని. రెండు, ఈ DSC స్పష్టతపై ఇవ్వాలి, ఎంతవరకు ఇవ్వాలి, ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది, విద్యాశాఖ చెబుతుంది. సో వేకెన్సీ అందరూ చూడడం తప్పితే చేసేది ఏమీ లేదు. అది ఏం జరుగుతుందో కూడా తెలియదు. అది.
నాకు తెలిసినంత వరకు CUT OFF మార్కులు ఎన్ని CUT OFF మార్కులు ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా CUT OFF మార్కులు ఏంటి అన్నది? తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఇప్పటి వరకు ఆల్రెడీ డివిజన్ బెంచ్ ఇచ్చింది నాలుగు వారాల్లో వారికి ఏ ఏ పోస్టులు వచ్చినాయి మెరిట్ ఆధారంగా చెప్పమని. అవన్నీ క్లియర్ అయితేనే కానీ ఎస్జిటీలు CUT OFF రాదు, ఎస్ఏలు CUT OFF రాదు, పీజీటీలు CUT OFF రాదు, టీజీటీలు రాదు, ప్రిన్సిపాల్కి రాదు ఈ CUT OFF మార్క్. అసలు నాకు తెలిసినంత వరకు నాకు తెలిసినంత వరకు CUT OFF మార్కులు చెప్పకుండా మెరిట్ లిస్టులు, CUT OFF మార్కులే చెప్పకుండా అసలు నిర్ణీతమైన ఈ జిల్లాలో ఇంత కట్ ఆఫ్లని తెలియకుండా చెప్పకుండా సెలక్షన్ లిస్ట్ ఇవ్వడం అనేది బహుశా ఇది తొలిసారి అయి ఉండొచ్చు, తొలిసారే అయి ఉండొచ్చు చరిత్రలో చరిత్రలో ఇది తొలిసారి. ఇది ప్రభుత్వానికి చాలా పెద్ద చెడ్డ చాలా చెడ్డ పేరు తెచ్చేటువంటి పరిస్థితి. ఇది మీరు ఆలోచించండి, అవునా కాదా అన్నది కూడా. సో CUT OFF మార్కులు అనేవి ఎక్కడ ఉన్నాయి? CUT OFF మార్కులు ఎందుకు చెప్పట్లేదు? రిజర్వేషన్లు ఎందుకు చెప్పట్లేదు? ర్యాంకులు ఇచ్చేసారు కదా, ర్యాంకులు ఇచ్చారు కాదని అంటలేదు. CUT OFF మార్కులు చెప్తే కిందోడా పైయోడా ఏంటి ఆ బాధ దొరుకుతుంది కదా, వదిలేస్తారుగా, అవునా కదా? మరి అలాగే TET నోటిఫికేషన్ ఏంటంటే మీకు గుర్తుపెట్టుకోండి, మీకు రీసెంట్గా కోన శశిధర్ గారు చాలా స్పష్టంగా చెప్పారు, ప్రతి సంవత్సరము నవంబర్లో ఉంటుంది అన్నారు. ఏమండి మరి వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళ లేదా ఈ మిగిలినటువంటి కొంతమంది యూట్యూబర్లు యూట్యూబర్లే నేను గవర్నమెంట్ ఆఫీసర్లు అని చెప్పట్లేదు, కొంతమంది యూట్యూబర్లు ఉంటారు కదా, కొంతమంది ఉపాధ్యాయులు కూడా ఈ మధ్య బాగా బరి తెగించేసి బరి తెగించేసి ఇది ఈ పదాలు ఉపయోగిస్తారు, బరి తెగించేసి ఇష్టం వచ్చిన ఓకే నువ్వు సర్వీస్ చేస్తే మంచిదే, తప్పేమీ కాదు, సర్వీస్ చేస్తే మంచిదే, కానీ సర్వీస్ పేరుతో నువ్వు దోచుకుంటున్నావే, దాచుకుంటున్నావే, నువ్వు దోచుకుని దాచుకుంటున్నావు చూసావా, అది బాధాకరం అందరికన్నా. అది ఏంటి సార్ అంటే మీకు మనకి చాలా స్పష్టంగా శశిధర్ గారు చెప్పింది ఏం చెప్పారంటే ప్రతి సంవత్సరం నవంబర్లో ఉంటుంది అన్నారు. ప్రతి ఏడాది DSC మా DSC ప్రతి ఏడాది ఉంటుందని మంత్రి గారు చెప్పారు. సో మేము కూడా అనౌన్స్ చేస్తున్నాం కూడా చెప్పారు, చాలా స్పష్టంగా ఈ విషయాలు చెప్పారు, మనం దాన్ని స్వాగతిస్తాం. రెండు, నవంబర్ అని చెప్పారు కానీ నోటిఫికేషన్ అని కానీ చెప్పారా, లేదా ఎగ్జామ్ అని చెప్పారా? ఎగ్జామ్ నవంబర్లో పెట్టేస్తారని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఏ వీళ్ళు చెప్పడం ఒక ఆయన కొంతమంది చెప్పడం ఎలా ఉందంటే అక్టోబరు అక్టోబర్ రెండవ అక్టోబరు రెండవ వారంలో నోటిఫికేషన్ వస్తుందంటే నవంబర్ రెండవ వారంలో ఎగ్జామ్ పెట్టేస్తారని చెబుతున్నారు వీళ్ళు.
మనుషులు అనుకున్నారో రోబోలు అనుకున్నారో తెలియట్లా కదా. ఇది గుర్తుపెట్టుకోండి. సిలబస్ కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు సిలబస్సే ఉంటుంది. ఇరవై నాలుగు మన జరిగింది చూసారు, ఆ సిలబస్సే ఉంటుంది. మరి ఆయన చెప్పింది రాజకీయ నాయకులైనా అధికారులైనా నోటిఫికేషన్ వచ్చేది చెబుతారు కానీ డేట్ ఎగ్జామ్ చెప్పరు. అది గుర్తుపెట్టుకోండి. ఆయన శశిధర్ గారు చెప్పింది నవంబర్ అని చెప్పారు, అది నోటిఫికేషన్ డేట్ అనేది చెప్పలా. ఇప్పుడు ఇది ఆల్రెడీ సెప్టెంబర్ అయిపోయిందండి. నవంబర్లో నవంబర్ మొదటి వారము రెండో వారం ఇచ్చి నవంబర్ చివరి వారం జరిగి ఇప్పుడు అంత అర్జెంట్ ఏముంది? వెంటనే నోటిఫికేషన్ DSC నోటిఫికేషన్ ఏమైనా ఉందా? లేదు కదా. మరి టీచర్లకు ఇవ్వాలంటే టీచర్లకు ఎప్పుడులోగా చెప్పారు? రెండు సంవత్సరాలు, రెండేళ్లలో వాళ్ళు క్వాలిఫై అవ్వాలని చెప్పారు. మీరు ఎలాంటి లాజిక్ పాయింట్లు ఉన్న వాళ్ళు చెప్పిందే వెనక నాకేమో ఫోన్ చేసి రకరకాలుగా అడుగుతూ ఉంటారు. ఇక్కడ నిజంగా మనుషుల మంచోళ్ళ పిచ్చోళ్ళ తేడా లేకుండా పోయింది అసలు. మీరు ఆలోచించండి మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరూ ఒకసారి సమన్వయాన్ని పాటించాలి. జరిగే పరిస్థితి ఏంటి అన్నది మీరు అవన్నీ తెలుసుకోకుండా అవన్నీ ఆలోచించకుండా మళ్ళీ నాకు ఫోన్ చేయండి, అది కరెక్ట్గా. దయచేసి మిత్రులారా నేను మీకు చెబుతున్నా, వింటే వినండి, లేకపోతే లేదు, మిమ్మల్ని అక్కడ బాగు చేయలేదు అది. ఓకేనా? నోటిఫికేషన్ ఇచ్చి మళ్ళీ మీరే గవర్నమెంట్ దగ్గర నారా లోకేష్ గారి చుట్టూ తిరిగితే, సార్ మాకు పెంచండి సార్, టైం సరిపోదు సార్, మీ ఆ కాలేజీలో చెప్తున్నాం, మేము ఏ స్కూల్లో చెబుతున్నాం, మాది అది సార్, మాది ఇది సార్ అని మళ్ళీ ఇల్లు అడిగేది నువ్వే, అవునా కదా? ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి మిత్రులు, ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోండి. సో ఇంతవరకు ఏ విధమైన అప్డేట్ రాలే, కానీ TET నోటిఫికేషన్ ఇవ్వడం తథ్యం. జాగ్రత్తగా ప్రిపేర్ అయితే మంచిది. లేదు నా కోచింగ్ సెంటర్ ఉంది, అది ఉంది, ఆన్లైన్ ఉంది, వాళ్ళు ఉన్నారని నమ్ముకున్నావా నెత్తిని సింగ్ చేసుకుంటావు. పుస్తకాలు పెట్టుకుని జాగ్రత్త ప్రిపేర్ అవ్వడం నేర్చుకోండి. ఇప్పటికి మారండి.